ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ ఈ పదాలను మనం వింటూ వస్తుంటాం. సో కొన్ని సందర్భాల్లో డాక్టర్స్ కూడా వీటిని ప్రిస్క్రైబ్ చేయడం అనేది జరుగుతుంది. ఇవి కూడా ఒక రకమైన మందులని మనం అనుకోవచ్చు. ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అనేవి ప్రత్యేకంగా మనం బయట నుంచి తీసుకునేటటువంటి మందులు కావు, మెడికల్ షాపుల్లో కొనుక్కునేవి కాదు. కానీ దాని యొక్క ఇంపార్టెన్స్ పెరిగి దాని యొక్క ప్రాముఖ్యత ఏంటో గుర్తించడం వల్ల ఈరోజు అనేక డ్రగ్ కంపెనీస్ వాటిని తయారు చేసి అమ్మడం అనేది జరుగుతుంది. సాధారణంగా మన పూర్వీకులు ఇంట్లోనే వీటిని తయారు చేసుకుని వారి ఆహార పదార్థాల ద్వారా, వారి జీవనశైలి ద్వారా వారి శరీరంలో భాగంగా చేసుకునేవారు. ఈ ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అనేవి మన నిత్య జీవితంలో మనతో పాటు ఉండేవి. ఈ ప్రోబయోటిక్స్ అంటే ఏంటంటే, ప్రో అంటే మంచి, బయోటిక్స్ అంటే సూక్ష్మజీవులు. ఇవి మన శరీరం లోపలే ఉంటాయి, మనల్ని రక్షిస్తూ ఉంటాయి. ఇవి కొన్ని ట్రిలియన్లు, ముప్పై తొమ్మిది ట్రిలియన్ల వరకు కూడా ఉండి మనల్ని కాపాడుతూ ఉండే సైనికుల్లాగే పనిచేసేటటువంటి సూక్ష్మజీవులు. సో సూక్ష్మజీవులకి అంత గొప్పతనం ఉందని మీరు అనుకోవచ్చు. సో దీనికి వెనుక చాలా పెద్ద సైన్స్ ఉంది. సో వాటిని మనం ఏమంటామంటే ఆ సూక్ష్మజీవుల్ని ప్రోబయోటిక్స్ అంటాం. మరి ఈ ప్రోబయోటిక్స్ తినడానికి పోషక పదార్థం కావాలి. సో మనతో పాటు మనలో జీవించే జీవులు, సో మనలో జీవిస్తున్నాయి కాబట్టి ఈ విధానాన్ని సింబయోసిస్ అని అంటారు. సో వాటికి ఇచ్చేటటువంటి ఆహార పదార్థాన్ని, అవి తినేటటువంటి ఆహార పదార్థాలని ప్రీబయోటిక్స్ అని అంటారు. అది అన్డైజెస్టబుల్ ఫైబర్ కానివ్వండి, ఇన్యులిన్ కానివ్వండి, లేకపోతే ఏమైనా గమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఈ ప్రీబయోటిక్స్లోకి వస్తాయి. సో అందుకే మనం ఆ కూరగాయలు, పళ్ళు తీసుకునేటప్పుడు అందులో అన్డైజెస్టెడ్ ఫైబర్ ఉంటే అది మనకి మైక్రోబయోమ్ తినడానికి ఉపయోగపడుతుంది.